కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని మీరు నమ్ముతున్నారా అని మనం అడిగినప్పుడు నమ్ముతున్నామనే వాళ్ళ సంఖ్య ఎనభై శాతం పైగా ఉంది. వ్యతిరేకిస్తున్నామనే వాళ్ళ సంఖ్య కేవలం పద్నాలుగు శాతమే అయితే కాంగ్రెస్ ప్రచారమైన వాళ్ళ సంఖ్య ఇంకా అత్యల్పంగా ఉంది. ఓవరాల్గా కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి హుస్నాబాద్ ప్రజలు చాలా స్పష్టమైనటువంటి అభిప్రాయంతో ఉన్నారు. అక్కడ అవినీతి జరిగింది, కేసీఆర్ పరిపాలనలో కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. నెక్స్ట్ క్వశ్చన్ కవితకు సంబంధించి కవిత కొత్త పార్టీ పెడితే మీరు మద్దతు ఇస్తారా అని మనం అడిగినప్పుడు ఇవ్వము అనే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది, ఇప్పుడే చెప్పలేము అనే వాళ్ళ సంఖ్యతో పాటు ఇస్తాము అనే వాళ్ళ సంఖ్య కూడా కొద్దిగా ఉంది. సో అవి రెండు సమానంగా ఉన్నాయి. ఓవరాల్గా మాత్రం ఇవ్వము అనే వాళ్ళ సంఖ్య. ఫైనల్ రిజల్ట్ హుస్నాబాద్కి సంబంధించి ఇప్పటికే మిగతా ప్రశ్నలను అడిగి మనం తీసుకున్నటువంటి సమాధానాలు వచ్చిన సమాధానాలను బట్టి చెప్పొచ్చు. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎవరికి ఓటేయబోతున్నారు అంటే చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఎనభై ఐదు శాతం పైగా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే బీఆర్ఎస్కు ఓటేసే వాళ్ళ సంఖ్య కేవలం పద్నాలుగు శాతమే ఉంది. సో ఓవరాల్గా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పరిపాలన అద్భుతంగా ఉందని ప్రజలు నమ్ముతున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అద్భుతంగా పనిచేశారు, నిధులు తెస్తున్నారు, అభివృద్ధి పనులు జాతర జాగుతోంది. సో ఈ గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు, ఈసారి మాత్రమే ఉంది కాబట్టి అనేటటువంటి అభిప్రాయం ఉంది. సో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ ఇది చాలా స్పష్టంగా కనపడుతోంది. ఇది హుస్నాబాద్ నియోజకవర్గ పరిస్థితి.